ఫీల్డ్ అసిస్టెంట్ కురవ బండారి ఈరన్నని దారుణంగా హత్య చేసిన దుండగులు ఉపాధి హామీ పనులు చేయించేందుకు వెళ్తుండగా వేట కొడవలతో హత్యకు పాల్పడిన గుర్తు తెలియని దుండగులు. ఆలూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ఇది అధికార పక్షం కుట్రపూరిత రాజకీయమని విరూపాక్షి మీడియా ముందు మాట్లాడారు. హత్య రాజకీయాలు మానేయండి, ప్రజలకు సేవ చేయండి అని మీడియా ముందు మాట్లాడారు.
ఏదో చెప్తుంది అంతా. ఇదే ఇదే నీ పరిపాలన. ఇది ఏం పరిపాలన ఇది? ఇంత అన్యమైన పరిపాలన ఇది ఎక్కడైనా ఉందా? అక్కడ ఏ దేశంలో ఉందా? ఏ రాష్ట్రంలో ఉందా? మీ ప్రభుత్వం మీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇదే ఎక్కడ చూసినా ఇదే నరకోవడం, చంపుకోవడం ఇదే ఉంది. కానీ మీరు పరిపాలన గాజులు గాజులు కోసి గాలి గాలికి వదిలేసినారు. ఇదే ఆ పరిపాలన చేసేది ఎవడన్నా? ఏ నాకు ఇది చేస్తారా? నా నరుకుంటారా ఇంకా ఈ కాలంలో కానీ ఎవడన్నా కానీ? ఇదేమన్నా పరిపాలన ఇది? మీకు ఒకటే చెప్తున్నాము, మేము కానీ ఎదురు తిరిగితే ఖచ్చితంగా మేము కానీ అదే మాకే కొడివెండ్లు ఉన్నాయి, బాంబులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మేము కానీ ఎదురు తిరిగినామంటే ఎవరు నిలిచే ప్రసక్తి లేదని చెప్తున్నాం. ఎందుకంటే ఇది ఇటు ఇటు కొర అంత అంత మనకొద్దండి. మాకు కానీ అన్నీ ఉన్నాయి, మేము కానీ అన్నిటికీ తెగించే ఉండేది. మీరు ఏమో ఏం ఎత్తుకున్నారని ఊరినే ఉన్నా అనుకునే పని లేదు. మేము మాత్రం ఖచ్చితంగా దీనికి ధీటుగా ఖచ్చితంగా చేసే చేసే తీర్థమని చెప్తున్నాం. ఇది మంచి పద్ధతి మంచి పద్ధతి కాదు. మీరుండే ఇక్కడ ఉండే నాయకులు కానీ ఎవరో ఇన్ఛార్జి ఎవరో తెలియదు, అందరూ ఐదారు మంది మాకు మాకు ఇన్ఛార్జ్ మాకు ఇన్ఛార్జ్ ఎవరో ఇన్ఛార్జ్ ఉండి ఏదో పరిపాలన సాగించాలనే విధంగా చెప్తున్నాం. కానీ ఇదేమన్నా ఇది ఈ నరకోవడం మేమేమిది నరక చంపుతారు. ఎవరో మంచి పిల్ల మంచి అని ఏమన్నా ఏమైనా వ్యక్తిగత ఖర్చులు ఉన్నాయా? ఏమన్నా ఏమంటారు చెప్పాలి కదా మాకు. ఫీల్డ్ అసిస్టెంట్ కాబట్టి చెప్తున్నాం, మేము చెప్తున్నాం కదా మీకు. ఇదేం సర్ప ఎవడన్నా చంపుకుంటారు? ఇంత అన్యాయంగా చంపుకుంటారు? ఎవడన్నా నరుకుంటారు ఇంతమంది ఇంత అన్యాయంగా? చంద్రబాబు ఏం చేస్తున్నాడు? గాడిద రాస్తున్నాడు చంద్రబాబు నాయుడు? ఏమన్నా పరిపాలన చేస్తున్నాడు లేదా? ఇదేమో పరిపాలన ఇది? ఇంత దుర్మార్గమైన పరిపాలన ఇది. పరిపాలన ఏం చేసి ఏం చేస్తున్నారు పరిపాలన మీరు? చూడరా మీరు, మీ కార్యకర్త చెప్పరా? వైసీపీ ప్రభుత్వం జరిగిందా ఎవరన్నా? మా జగన్మోహన్ రెడ్డి ఏదన్నా ఇద్దరిని కట్టేస్తాను చాలా జాగ్రత్త, ఎవరన్నా కానీ ముందే జాగ్రత్త చెప్పేవాడు. మనకు ఆ పని నరుకుంటే చంపుకునే వద్దు, మనం పరిపాలన చేయాలనేవాడు. మీకేం చేసినారు? డెబ్బై ఆరు సంవత్సరాలు కదా నీకే, అంటే రాష్ట్రాన్ని రావణ కష్టంగా చేస్తావా? ఇంత దుర్మార్గం చేస్తావా? ప్రతి ఒక్కరి దగ్గర ఎక్కడ చూసిన రాష్ట్రం అంతా ఇదే ఇదే పరిస్థితి. ఎక్కడ పోయినా నరుక్కునేదే, చంపుకునేదే. జూన్ నాలుగో తారీఖు మొదలు నుంచి ఇదే ఇదే రోజు ఇదే ఎనిమిది నెలల పొద్దు ఇదే నరుక్కునేదే, ఇదే చంపుకునేదే ఉంది. ఇదేం పరిపాలన పని ఆయన ఇది? పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నాము, దయచేసి చెప్తున్నాం నాయన, మీరు నువ్వు డిప్యూటీ సీఎం గారికి చెప్తున్నావు, ఈ ఈ నరక నరక పాలనకి విడిచిపెట్టి పరిపాలన చేసేది మీకు ప్రజలు ఓట్లేసి గెలిపించినారు. మీరు మనుషులు ప్రాణాలు తీసే కాదు, మనుషులు పరిపాలన చేసేకి ఇచ్చింది అది, నరుక్కునే కాదు ఈ పరిపాలన ఉండేది. మీకు ఒకటే చెప్తున్నాము, ఇంకొక పరి ఇట్లా రిపీట్లు అయితే మేము మాకు కానీ అన్నీ ఉన్నాయి, మేము కూడా వదిలేస్తాం, మేము కూడా చేసే సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం ఈరోజు మేము.